హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఈ సొరకాయలండి. ఈ సొరకాయలు నేను ఆల్రెడీ ఇంతకుముందు ఫస్ట్ కాపు ఉంటుంది కదా, ఫస్ట్ కాపు అనేది వీడియో పెట్టాను. ఇది సెకండ్ కాపు అనమాట. ఈ మనకి ఇప్పుడు ఎన్ని కాయలు ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. తర్వాత నేను వీటికి ఏమేమి చేశాను అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మనకు సొరకాయలు బాగా రావాలంటే మనం ఎక్కడ మనము పాదులు పెట్టుకోవాలనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇది నేను కుండీలో పెట్టిన పాదు కాదండి, ఇదేంటంటే మనం మట్టిలో పెట్టింది అనమాట, నేలలో పెట్టింది. ఈ నేలలో పెడితేనే మనకు సొరకాయలు అనేది మీకు విపరీతంగా కాపు వస్తుంది. మన కుండీలో పెడితే సొరకాయలు మనకు కాపు రాదండి. 1-2 వచ్చిన తర్వాత మనకు ఆ పూత పిందె అనేది రాలిపోవడము, పిందెలు వాడిపోవడం అనేది ఉంటుంది. ఎందుకంటే దీనికి లోతు ఎక్కువ ఉండాలన్నమాట. లోతు అంటే మనకు ఆ వేర్లు అనేది మడగకూడదు. వేర్లు మనకి ఎంత అయితే అవి పోతాయో అంత పోతేనే ఆ సొరకాయకు మనకు మంచి బలం వస్తుంది, కాయలు పూత అనేది నిలబడుతుంది అనమాట. అందుకని మీరు ఎవరైనా కూడా ఈ సొరకాయ కానీ బీరకాయలు అయితే మనకు వస్తాయండి. బీరకాయలు మన కుండీలో పెట్టుకుంటే కొంతవరకు వస్తాయి. కానీ సొరకాయలు అనేది మీకు మ్యాక్సిమము ఆ కుండీలో అనేది కరెక్ట్గా రాదు. అందుకని ఇది నేను ఎక్కడ పెట్టాను అనేది కూడా తర్వాత చూపిస్తానండి. ఇది భూమి నేలలో పెట్టాను కదా. ఇంకోటి, దీనికి లిక్విడ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం లిక్విడ్స్ ఏమేమి ఇవ్వాలంటే ఫస్ట్ చూడండి, నేనైతే సోహాన్ క్యూ లిక్విడ్స్ ఇస్తానండి. మెయిన్గా ఏంటంటే వారం వారము OHN అనమాట, ఓరియంటల్ హెర్బల్ న్యూట్రియంట్స్ ఉన్నాయి కదా, అవి వారం వారం ఇస్తాను. తర్వాత ఎక్సెల్ అనమాట. మనం ఎక్సెల్ ఏంటంటే కాల్షియం. మనకు మొక్కలు మనకు ఏదైనా పూత పిందె వచ్చిన టైంలో పూత పిందె రాలిపోకుండా ఉండాలంటే ఎక్సెల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఎక్సెల్ అనేది ఇచ్చడం వల్ల మనకు ఆ పూత అనేది రాలిపోకుండా ప్రతి పిందె మనకు కాయగా మారుతుంది అనమాట. అందుకని ఇవి వారం వారం ఎందుకంటే పూత పిందె స్టార్ట్ అయిన తర్వాతనే మనం ఎక్సెల్ ఇవ్వాలా. పూత పిందె స్టార్ట్ కాకముందు స్టార్టింగ్ నుంచి మీరు OHN అనేది అది మనం ఎవ్రీ వారం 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 ఇచ్చుకోవాలన్నమాట. అలా ఇచ్చుకుంటేనే మనకి ఇలా కాపు వస్తుందండి. ఫస్ట్ కాపులో నేను దగ్గర దగ్గర అంటే ఒక 20 కాయలు, 20-25 కాయల వరకు తీశాను. ఇది సెకండ్ కాపు అండి. చూడండి, దగ్గర దగ్గర అంటే ఒక ఇక్కడ పైన మనకు ఒక 15 కాయల వరకు వచ్చినాయి. వీటిల్లో మేము తినేది రెండే రెండు కాయలు తింటామండి, మిగతా అన్ని పంచిపెట్టడానికే. ఎందుకంటే మనకు విపరీతంగా కాయలు వచ్చినాయి కాబట్టి మనం ఏం చేయలేము. మనకు రెండో మూడో తింటాం, మిగతా అన్ని మనం పక్కన వాళ్ళకు వాళ్ళకి ఇస్తుంటామండి. ఇప్పుడు మనకు పైన ఈ కాయలు వచ్చినాయి కదా, ఇప్పుడు కింద ఎన్ని కాయలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం చూడండి. చూడండి, ఇక్కడ ఈ తీగ మన కింద ఉంది కదా, ఈ కింద నాటిన, భూమిలో నాటిన అని చెప్పాను కదా, కింద మనం పైన మన కాంపౌండ్ వాళ్ళ పై బయట నాటింది ఇది. ఇక్కడి నుంచే మనకు మొక్క మొత్తం బిల్డింగ్ మొత్తం ఆ పాద అనేది మొత్తం ఆ తీగ అనేది బిల్డింగ్ మొత్తం పోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కాయలు చూడండి ఎంత ఉన్నాయో.
అన్నీ ఒకే సైజు కాయలు ఉన్నాయి చూడండి. ఇది ఒకే కాపు వచ్చింది అనమాట. మళ్ళీ పిందెలు కూడా ఎక్కువ ఏం లేవండి, ఒకే కాపు వచ్చి ఆగిపోతుంది. మళ్ళీ మనకు ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ థర్డ్ కాపు కూడా వస్తుంది అనమాట. ఇది ఎందుకంటే మనం భూమిలో పెట్టినాం కాబట్టి మనం ఆ లిక్విడ్స్ కూడా correct time to time liquids ఇస్తాం కాబట్టి ఈ మొక్క పిందెలు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతూనే ఉంటాయండి. ఇలా మీరు ఎవరైనా కూడా సొరకాయలు పెంచుకోవాలనుకుంటే మీరు ఆ కుండీల కంటే కింద మన ప్లేస్, మన ఇంటికి పక్కల వెనక కానివ్వండి ఎక్కడైనా కూడా ప్లేస్ ఉంటుంది కదా. ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు చిన్న ఓల్ మాదిరి చేసి పెట్టుకున్నారు అనుకోండి, మీకు విపరీతంగా ఏ తీగజాతి మొక్కలు ఏవైనా పెట్టినా కూడా కాయలు మీకు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు అది ఎక్కడ పెట్టానో నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఇది ఇంటి ముందర అండి, నేను బయట పెట్టాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న ఓల్ చేశాను. ఆ ఓల్ చేసి ఏం చేశానంటే ఈ పైపు 4 ఇంచ్ పైప్ అండి, పైప్ ముక్క ఉన్నది కదా, ముక్క పెట్టాను అనమాట. ఎందుకంటే మా మొత్తం అదంతా లేచిపోకుండా అది మంచిగా సిమెంట్ ప్లాస్టింగ్ చేసి పెట్టాను. ఇది చూడండి, ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ అక్కడ ఫస్ట్ నేను అది కాకరకాయ పెట్టానండి. ఇది చిట్టి బీర అనమాట. ఈ మొన్న మొన్న పెట్టాను అనమాట, ఫస్ట్ పెట్టాను. కాకపోతే అవి అన్నీ మేకలు తినిపోయినాయి అనమాట. సొరకాయ అంబడి పెట్టినవన్నీ మేకలు తినిపోయినాయి, కానీ సొరకాయ మొక్క ఒక్కటే నిలబడిందండి అది. చూడండి, ఇలా ఏదైనా మనకు తెల్ల మచ్చలు వచ్చినాయి అనుకో ఆకులకు ఎప్పుడైనా ఇట్లాంటివి ఏదైనా కూరగాయలకి వీటిని తీసేయాలి, ఉంచకూడదు అనమాట. అవి మనకు తెగుళ్ళు అనేది స్టార్ట్ అవుతాయి, మొత్తం ఆకులన్నీ అట్లా స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఇది మనకు లాంగ్ బీన్స్ పెట్టాను. ఇది కూడా మొన్న మొన్న పెట్టింది, ఫస్ట్ పెట్టినవన్నీ పోయినాయి. ఇది ఒక్కటే ఈ బీర సొరకాయ మొక్క ఒక్కటే నిలబడిందండి, అదొక్కటే మేకలు తినలే, అది ఒక్కటే మంచిగా ఇప్పుడు మన కాయలు అనేది వస్తున్నాయి. లేకపోతే మనకు అన్ని కాయలు వచ్చేటివి, సొరకాయలు బీరకాయలు అన్నీ వచ్చేటివి అన్నమాట. చూడండి, మనకి ఈ పాదు చూడండి, ఈ తీగ చూడండి ఎంత లావు అయిందో. ఇక్కడ మనకు 2 బ్రాంచ్లు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే మనం ఎక్కువ బ్రాంచ్లు పెట్టుకుని రెండే రెండు బ్రాంచ్లు పెట్టాను, మిగతా అన్ని తీసేసాను అనమాట. ఇలా మనము బయట ఏదన్నా భూమిలో పెట్టుకున్నాం అనుకోండి, మీకు చాలా కాయలు వస్తాయి. ఇప్పుడు ఇది రెండో కాపు కదా, ఇంకా మూడో కాపు నాలుగో కాపు కూడా వస్తాయండి. ఇలా మీరు ఎవరైనా కూడా సింపుల్గా బయట చిన్న హోల్ చేసి పెట్టుకోండి, అన్ని తీగ జాతి మొక్కలన్నీ పెట్టుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.